ఓకేనా? సో అందరికీ నమస్తే అండి. అయితే నేను ముఖ్య వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కొత్తపల్లి స్కూల్లో గవర్నమెంట్ బడి ఉంది కదండి, ఆ గవర్నమెంట్ బడి తరపున నలుగురికి తెలియాల్సిన నిజాలు చెప్పడానికి వచ్చాను. ఎందుకు నిజాలు అంటున్నాను, ఎందుకు ఈ సమయంలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే, చాలామందికి మన కొత్తపల్లి బడి ఏదైతే ఉందో ఆ బడిలో మూడు సంవత్సరాల క్రితం, అంటే ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు చాలా చక్కగా ఫుల్గా నిండి మంచి మంచి జనాలతో ఫుల్ పిల్లలతో ఉండేదండి, కలకల్లాడేది. ఈ విషయం మీకు చాలామందికి తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. అయితే రెండు వేల పంతొమ్మిది ముందు, కరోనా సమయం ముందు కారణాలు ఏవైనా కావచ్చు, కాస్త స్కూల్లో ఉన్నటువంటి పిల్లల సంఖ్య తగ్గింది. అయితే అది ఆ ప్రచారం అనేది ఇప్పటికీ సాగుతుంది. కానీ మనందరికీ తెలియాల్సిన నిజమేంటంటే, కరోనా తర్వాత మనకి కొత్తపల్లి బడికి ఇంగ్లీష్ మీడియం వచ్చేసింది. ఇంగ్లీష్ మీడియం వచ్చిందని మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. అయితే ఇంగ్లీష్ మీడియంతో పాటు మంచి మంచి టీచర్లకి, అంటే ఇంగ్లీష్ మీడియంలో ఎలా చెప్పాలి, ఎలా పాఠాలు బోధించాలి, ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా ఎంత బాగా చెప్పాలి అనేటటువంటి ట్రైనింగ్లు ఇచ్చిన టీచర్లకు కూడా వేశారు. ఈ విషయం చాలామందికి తెలియదు. అందుకని ఈ అవకాశం వినియోగించుకోండి అని చెప్పడానికి ప్రతి ఊరు ప్రతి గడప వెళ్తూ ఉన్నాము. దాంతోపాటు మీకు ఒక ము ఇంకొక ముఖ్య విషయం తెలియాల్సింది ఏంటంటే, మనకి ఈ నాలుగో నెల లేదంటే ఐదో నెల నుంచి కొత్తపల్లి బడికి మరొక ముగ్గురు కొత్త స్టాఫ్ వస్తున్నారు. ఎవరెవరంటే, కొత్త తెలుగు మేషర్ వస్తున్నారు, కొత్త డ్రిల్ మేషర్ వస్తున్నారు, కొత్త హెడ్ మాస్టర్ వస్తున్నారు. దీనివల్ల మన కొత్తపల్లి హై స్కూల్ గవర్నమెంట్ బడి ఏదైతే ఉందో మరింత బలంగా మారబోతుంది. ఈ విషయం మనం అందరము గమనించాలి. అలాగే మీరు ఎక్కడెక్కడో చాలా వినుంటారు, కొత్తపల్లి బడి చేరు పేరు చెప్పగానే లేదు అంత బాగాలేదు, లేదు ఇప్పుడు టీచర్లు బాగా చెప్పడం లేదు, ఇలాంటి ప్రచారాలు ఏవైనా వినుంటారు. ఖచ్చితంగా అవి నిజం కాదని చెప్పడానికే మీ దగ్గరికి వచ్చాను. ఎందుకంటే నేనెందుకు నా మాట ఎందుకు మీరు నమ్మాలి అని అంటే, మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి. మీరు ఎవరి మాటలు నమ్మొద్దు. నా మాట ఇప్పుడు ఎలా నమ్మట్లేదు, బయట ఉన్న ప్రచారం కూడా నమ్మొద్దు. మీరు స్వయంగా వెళ్ళి స్కూల్ గురించి మీ యొక్క మాధ్యమాలు, మీ యొక్క సాయశక్తులు వాడుకొని స్కూల్ టీచర్లు ఎలా చెప్తున్నారు కొత్తపల్లి గవర్నమెంట్ స్కూల్లో అన్న దానిపైన విచారణ జరపండి, ఎంక్వైరీ జరపండి. మీకు ఒక నిజం తెలుస్తుంది, బయటకు చెప్పండి, ఆ నిజాన్నే నమ్మండి. నాన్న ఇటు రండి, ఇటు రండి ఒకసారి. ఏ ఏ స్కూల్ మీరంతా ఒకసారి నిల్చోండి రండి, ఇక్కడ రౌండ్ చెప్తాను, అందరూ నిల్చోండి లైన్ పైన. సో ఏ స్కూల్ మీరంతా? చరణదాస్పురం గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్. ఎన్నో తరగతి నుంచి ఎన్నో తరగతి వరకు ఉంది?
First, fifth.
ఒకటి నుంచి ఒకటి నుంచి ఐదు వరకు.
ఒకటి నుంచి ఐదో తరగతి బాగా చెప్తున్నారా క్లాసులు అవన్నీ? సో వీళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ఇక్కడే ఒకసారి చూపించా స్కూలు చూస్తున్నారు కదండి, చరణదాస్పురం అటువంటి ఒకటి నుంచి ఐదో తరగతుల వరకు ఇద్దరు టీచర్లు అమ్మ వస్తున్నారు. చాలా బాగా చెప్తున్నారంట. పిల్లలు కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. ఇలాగే ఇక్కడ ఐదో తరగతి అయిపోయినగానే కొత్తపల్లి ప్రభుత్వం పాఠశాలలో అంతే బాగా చెప్పేటటువంటి స్టాఫ్ ఉన్నారు. ఇది తెలియజేయడానికే మీ ఊరు వచ్చాను. అర్థమైందా? ఎటువంటి అపోహలు వినొద్దు, ఎటువంటి చెడు ప్రచారాలు వినొద్దు. మీకు ఇక్కడైతే ఎంత బలంగా మీరు నమ్ముతున్నారో, మీ ఊరు స్కూల్లో ఎంత బాగా చెప్తున్నారని అయితే నమ్ముతున్నారో, మా కొత్తపల్లి గవర్నమెంట్ హై స్కూల్లో కూడా అంతే బాగా పాఠాలు చెప్పబడుతున్నాయి. ఈ విషయం గుర్తించండి. అలాగే మళ్ళీ చెప్తున్నాను, ఈ నాలుగో నెలల నుంచి ముగ్గురు కొత్త టీచర్లు వస్తున్నారు. ఇంకొక ముఖ్య విషయం మీకు అంటే కొత్తపల్లిలో చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియజేయండి అమ్మా. మీ బడిలో ఎంత బాగా చెప్తున్నారో ప్రైమరీ స్కూల్లో చిన్నపిల్లలకి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు, అలాగే కొత్తపల్లి ఎలిమెంటరీ స్కూల్లో కూడా అంతే బాగా చెప్తున్నారు. ఈ విషయం తెలిసిన నలుగురు కొత్తపల్లి విషయాలు మనుషులకు చెప్పండి అమ్మా, ఎందుకంటే చాలా చెడు ప్రచారం వెళ్తుంది. ఓకేనా? ఆ విషయం పైన కూడా కావలిస్తే మీ కొత్తపల్లి చాలామంది త వినాలి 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 కొత్తపల్లిలో చాలామంది మనుషులు తెలిసిన వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళకు ఒక విషయం చెప్పండి. మీ ప్రైమరీ పాఠశాలలోనంట, మీ చిన్నపిల్లల స్కూల్లోనంట చాలా బాగా చెప్తున్నారట, ఒక విచారణ జరపండి, ఎంక్వైరీ వేసుకోండి. ఎంక్వైరీ వేసిన తర్వాత ఆ ప్రచారాలు నమ్మండి, ఒక అభిప్రాయంకి రండి, ఒక నిర్ణయం తీసుకోండి. అంతేగాని విచారణ జరపకుండా టీచర్లు ఎలా చెప్తున్నారని మనం స్వయంగా చూడకుండా, ఏమీ వినకుండా చూడకుండా స్వయంగా ఎవరో మాటలు విని బాగులేదు, బాగా చెప్పడం లేదనే నిర్ణయానికి రావద్దు. సో దయచేసి ఈ విషయం గుర్తించండి అందరూ. ప్రభుత్వ పాఠశాలలో చేర్పించుకొని సద్వినియోగం చేసుకోండి ఉన్న అవకాశాలన్నీ అని మరీ మరీ చెప్పడానికి వచ్చాను. మరొకసారి చెప్తున్నానమ్మా, కొత్తపల్లి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం వచ్చింది గత మూడు సంవత్సరాల నుంచి. అలాగే ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల కెపాసిటీ ఉన్నటువంటి టీచర్లు వేశారు. మీరు కావాలంటే షణ్ముఖరావు గారు ఇంగ్లీష్ మాస్టరు, అలాగే మన ఫిజిక్స్ మాస్టర్ కానీ, గౌరీ మేడం కానీ, రాము గారు కానీ, వీళ్ళందరి మీద మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసుకునే ఒక నిర్ణయానికి రండి. నలుగురిని జాయిన్ అవ్వమని చెప్పండి. మీరు మీ పిల్లల్ని ఐదో తరగతి ఇక్కడ పూర్తవగానే ధైర్యంగా ఆ కెపాసిటీ ఉన్న టీచర్లు ఉన్నారు కాబట్టి వెళ్ళి జాయిన్ చేయించుకోవచ్చు అని చెప్పుకో చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను. సో దయచేసి ఇది నలుగురికి తెలియజేస్తారని మరీ మరీ కోరుతున్నాను. Thank you.